నమస్తే. ఏపీ లిక్కర్ స్కామ్లో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయని చెప్పాలి. రీసెంట్గా 11 కోట్ల స్కామ్ గురించి ఈడీ వివరం తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. దీని గురించి ఒకసారి క్లుప్తంగా వివరం తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, అయితే ఈడీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత కాస్త స్పీడ్ అయిందనే చెప్పాలి ఈ కేసు. సో ఎస్, ఇప్పుడు ఈ 11 కోట్ల గురించి చర్చ నడుస్తుంది. అసలు ఏంటి సార్ ఇది?
యాక్చువల్గా సిట్ అధికారులు ఏదైతే ఇన్వెస్టిగేషన్ జరిపి దగ్గర దగ్గర ఒక 267 మంది సాక్షుల్ని, 67-68 మంది సాక్షులు, 300 పేజీల ఛార్జ్షీటు, తర్వాత ప్రతీది వీడియో ఫుటేజ్లు, వాళ్ళు చెప్పిన వాంగ్మూలం రికార్డ్ చేయడాలు, ఇప్పటికే 12 మందిని సుమారుగా అరెస్ట్ చేశారు.
Yes yes
మన ఎంపీ మిథున్ రెడ్డి గారితో సహా కసిరెడ్డి రాజశేఖర్, రాజ్ కసిరెడ్డి, చాలామంది. సో ఇందులో అధికారులు ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు. కొంతమంది వచ్చి సిట్ అధికారులు ఇచ్చిన వాంగ్మూలంకి ఏంటంటే చాలా తెలివిగా చాకచక్యంగా మాట్లాడి వెళ్ళిపోయారు. అందులో Vijayasai Reddy గారు కూడా ఉన్నారు.
yes
అయితే ఈ మొత్తం వ్యవహారం ఇలా నడుస్తున్నప్పటికీ ఈడీ దీని మీద దృష్టి పెట్టింది. ఎక్కడైతే అవకతవకలు జరుగుతున్నాయో దాన్ని మనీ లాండరింగ్ వ్యవహారం కిందే పరిగణించి ఈడీ అది దాన్ని ఏమంటారు, సుమోటోగా స్వీకరిస్తుంది.
ఓకే.
సో అలాగా ఈడీ ఇప్పటికే ఈ ఏపీ లిక్కర్ స్కామ్ని సుమోటోగా స్వీకరించిన నేపథ్యము నిన్న మొన్న శంషాబాద్లో ఏదైతే 11 కోట్ల రూపాయలు అట్టపెట్టెల్లో నోట్ల కట్టలు దొరకడం అసలు చాలా విచిత్రంగాను, చాలా అంటే ఏంటి ఇంత జరుగుతున్నా చీమ కుట్టినట్టు కూడా లేదు, అవతల వ్యక్తులు అసలు ఫీల్ అవ్వట్లేదు, ఏముందిలే మనుషుల్ని ఎక్కడో పెట్టి కొనియొచ్చులే అని అనుకుంటున్నారో ఏంటో మరి తెలియదు.
yes yes
అంటే ఈ 11 నోట్ల కట్టలు కూడా వాళ్ళు నిన్న విజువల్స్ చూస్తే ఒక్కొక్కటి చిరిగిపోయి చెదిరిపోయి మాసిపోయినట్టుగా ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా పేద ప్రజల కష్టార్జితం అది.
yes
అంటే ఎవరైతే పొద్దున్న లేచి కూలీ నాలి పని చేసుకొని బిల్డింగ్ కన్స్ట్రక్షన్లు, మేస్త్రి పనులు, లేబర్ పనులు అన్నీ చేసుకొని సాయంత్రం అయ్యేసరికి అమ్మ కాస్త రెండు చుక్కలు వేసుకొని సేద తీరుదాం అనుకున్న వాళ్ళందరూ ఆ నోట్ల కట్టలు అవన్నీ.
yes
సో అవన్నీ నిన్న మీరే 11 కోట్లు అని చెప్తున్నారు కదా, అది బాక్సుల్లో అట్టపెట్టుల్లో అదేదో బిస్కెట్ ప్యాకెట్ అట్టపెట్టా ఇంకేం పెట్టా చూస్తే నోట్ల కట్టలు అన్నీ చెమట వాసంతో ఉన్న నోట్ల కట్టలే ఉంటాయి, కష్టార్జితమైనవి.
yes అవును. ఎస్
సో ఇంకా అది మరి కాస్త ఈడీ సివియర్ చేసింది. సో మొత్తం వ్యవహారం మీద అందరికీ వచ్చిన బిగ్గెస్ట్ డౌట్ ఏంటంటే బిగ్ బాస్ అరెస్ట్ ఎప్పుడు?
ఎస్
ఈ మొత్తం వ్యవహారం నడిపించినా నడిపిస్తున్నా ఇప్పటికీ తెర వెనుక సేఫ్గా ఉన్న బిగ్ బాస్ అరెస్ట్ అవుతారా అవరా? ఇదిలా ఉంటే రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు, మాజీ దాని chief secretary IVR Krishnarao గారు, ఆయన ఒక ఐవైఆర్ టాక్స్ అని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేశారు.
Chief secretary. Yes
అది ఎక్స్లో వైరల్ అవుతుంది.
yes
అదేమన్నారంటే ఆయన క్లియర్గా డైరెక్ట్గా చెప్పేశాడు ఆయన.
చాలా డైరెక్ట్గా చెప్పేసింది. అవును.
అంటే మాంసం తిని బొక్కలు మెడలో వేసుకున్నట్టుగా మీరు అంత పచ్చిగా నిస్సిగ్గుగా, అంటే విచక్షణ లేకుండా ఎవరేమనుకుంటూ అనుకోని అని అంత దారుణంగా వీరు ఎలాగ ఆ స్కామ్ చేయగలిగారు అంటే, అక్కడ ఒక ఐఏఎస్ ఆఫీసర్ని ఎక్సైజ్కి తీసుకొచ్చి పెట్టి మొత్తం వాళ్ళ ఖాతాలోకి వెళ్ళిపోయేలాగా, అది కూడా పచ్చిగా, అంటే యూపీఐ కానీ క్యూఆర్ కానీ ప్రతిసారి నేను చెప్పేదే, ఇవేవీ లేకుండా ఓన్లీ క్యాష్ అండ్ క్యారీ.
Yes yes
అంటే దీనికి ఇలా క్యాష్ అండ్ క్యారీ అయితే లెక్క జమ ఏమి ఉండదుగా.
yes sir, అవును.
ఇప్పటికీ కొంతమంది ఆయా సంస్థల్లో, వాళ్ళకి సంబంధించిన కొన్ని సంస్థల్లో ఇప్పటికీ క్యాష్ అండ్ క్యారీ ఇస్తారు ఉద్యోగులకు జీతాలు కూడా. ఎందుకు ఇస్తారంటే ఇదే రీజన్, లెక్క జమ ఉండక్కర్లేదు, ఎవరికి చూపక్కర్లేదు, ఒక లేబర్ ఆఫీస్కి లేబర్ ఆఫీస్ చూపించక్కర్లేదు, పిఎఫ్ చూపించక్కర్లేదు, ఈఎస్ఐకి చూపించక్కర్లేదు, లేదంటే ట్రేడ్ లైసెన్స్కి సంబంధించినవి ఏ అవసరం లేదు, ఏమీ లేకుండా ఒక ఆడిటర్కి కానీ లేదంటే ఒక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానీ ఏమి ఎవరికి ఏమి చూపించకుండా ఉండడం కోసమే ఈ క్యాష్ అండ్ క్యారీ.
Yes yes sir.
అది కూడా చాలామంది RRR లాంటి వాళ్ళు, పురంధరేశ్వరి గారు లాంటి వాళ్ళు, లేదంటే టీడీపీలో చాలామంది సీనియర్లు, వీళ్ళందరూ కూడా రకరకాలుగా లేఖలు రాసి సుప్రీంకోర్టుకి ఇన్ఫామ్ చేసి, లేదంటే కేంద్రానికి వినతి పెట్టుకుంటూ అప్పుడు చివరి సంవత్సరం అంటే ఇంకొక సంవత్సరంలో ఆ గవర్నమెంట్ పోతుంది అనగా, అంటే 2023 స్టార్టింగ్ నుంచి ఎప్పటి నుంచో అప్పుడు క్యూఆర్ కోడ్ ఏదో పెట్టారు.
Yes yes
ఈలోగా వచ్చింది క్యాష్ అంతా ఎటు వెళ్ళినట్టు?
yes sir. అట్లని అసలు ఈ కేసు గురించి బయటికి ఇలా తీయకుండా ఉన్నట్లయితే సో ఈ స్కామ్ గురించి అసలు ప్రజలకు తెలిసేదంటారా?
ఇప్పటికీ కొంతమంది ప్రజలు ఇవంతా ఆయన గవర్నమెంట్ లేదు కాబట్టి అన్నట్టుగా ఉన్నారు.
అసలు ఇప్పటికీ నమ్మట్లేదు. Yes
అందరూ కాదు, అంటే ఒక 1 to 5% మధ్యలో ఉన్నారు వాళ్ళు.
yes
అంటే వాళ్ళు కూడా అందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, ఆ ఏదైతే స్కామ్ ఉందో అందులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళే వాళ్ళకి ఫేవర్గా మాట్లాడి కటౌట్లు కడుతున్నారు. ఇప్పుడు నిన్న మీరు ఆ 11 కోట్లు వ్యవహారం ఏదైతే దొరికిందో అక్కడ ఒక కీలక వ్యక్తి దొరికాడు.
yes
అంటే మనీ లాండరింగ్ వ్యవహారం, మనీ హవాలా నడిపించే వ్యక్తుల్లో ఒక కీలకమైన వ్యక్తి ఎవరో వరుణ్ అంటే ఎవరో, అతను దొరికాడు.
yes
ఇప్పటికే 12 మంది అరెస్ట్ అయ్యారు, ఈయన ఒక 13వ వాడు అవుతాడు. అంటే మిథున్ రెడ్డి గారు లాంటి ఒక ఎంపీ స్థానంలో ఉన్న వ్యక్తి కూడా అరెస్ట్ అయ్యి లోపల ఉన్నారంటే మరి అంతెందుకండి, అసలు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్తో పోల్చితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ చాలా చిన్నది. అది చీమ అయితే ఇది ఏనుగు. మరి చీమ అంత స్కామ్కే 100 కోట్లు స్కాము కవిత గారు చెప్పలేకపోయారు లెక్కలని, మన ఎమ్మెల్సీ కవిత గారు.
yes
తర్వాత ముఖ్యమంత్రి పదవిలో ఉన్న కేజ్రీవాల్ గారు కూడా అరెస్ట్ అయిన వైనం చూసాము. ఆ తర్వాత ఆయన ఓడిపోవడానికి కూడా అదే ప్రధాన కారణమని కూడా నేషనల్ వైడ్గా చాలామంది సర్వేలు కూడా అవే చెప్పారు. ఆయన ఇంకా ఎలక్షన్ రిజల్ట్స్ రాకముందే చెప్పారు, ఈయన ఈసారి కేజ్రీవాల్ ఓడిపోబోతున్నారని.
Yes.
మరేంటి, మరొక ఐఐటి స్టూడెంటు, ఒక సిన్సియర్ ఐఏఎస్ ఆఫీసరు, సామాన్యుడి పరిస్థితిని అర్థం చేసుకొని వచ్చి అన్నా హజారే లాంటి వ్యక్తులకి యాంటీ కరప్షన్ గురించి ఫైట్ చేసిన ఒక కేజ్రీవాల్ గారు ఇంత పెద్ద స్కామ్లో ఇరుక్కొని అరెస్ట్ అవ్వడం ఏంటి?
Yes.
సో అదే అరెస్ట్ అయితే ఇది ఇక్కడ మరి ఆ బిగ్ బాస్ అరెస్ట్ ఎప్పుడు?
Yes.
Rajasekhara Reddy వాంగ్మూలంలో ఉంది, ఇప్పుడు ఎవరెవరైతే సాక్షులను విచారించారో అందరూ వాంగ్మూలంలో ఉంది. ఎంత స్కామ్ జరిగిందంటే సుమారుగా 3,700 కోట్లు ఎంతో మనం నిర్ధారించారు. అంటే ఒక ఊహకి, ఒక అప్రాక్సిమేట్లీ ఇప్పుడు ఈ రోజులో ఎన్ని సేల్స్ అయ్యాయని చెప్పి ప్రతిదీ ఎంటర్ చేస్తే మనకు ఒక లాస్ట్లో ప్రింట్ కొడితే వచ్చేస్తుంది ఎన్ని అమ్మారని.
Yes.
అలా కాకుండా లెక్కా జమా లేకుండా అమ్ముతూ ఉంటే, క్యాష్ అండ్ క్యారీ చేస్తే ఎలా చెప్పగలరు?
Yes.
అది కూడా కేవలం ఒక ఎస్టిమేషన్ మీద వేసిన లెక్క ప్రకారం చూస్తే 3,700 కోట్లు. అది కూడా ఎలాంటిది?
Yes.
డమ్మీ, పతల, ఫాల్తు, ఏవో తొప్పాసు బ్రాండెడ్తో పెట్టి అమ్మేసి బ్రాండెడ్ బాటిల్ ఏవి పెట్టకుండా, ఒకవేళ బ్రాండెడ్ది ఎవడైనా తెచ్చి పక్క రాష్ట్రం నుంచో ఎక్కడి నుంచో తెచ్చుకుంటే వాడేదో స్మగుల్ గూడ్స్ తెచ్చాడంటే వాడి మీద మళ్ళీ అరెస్టు.
Yes. Yes.
దానితో గవర్నమెంట్ నడిపించింది కాబట్టి ఎవ్వరు అబకారి వాళ్ళు కానీ లేదంటే ఎక్సైజ్ వాళ్ళు కానీ ఎవ్వరు అటువైపు వెళ్ళలేదు.
Yes.
ఎందుకు వెళ్తారు? వెళ్తే బాబు ఇది గవర్నమెంట్ నడిపిస్తుంది, ప్రభుత్వం, మంత్రులు ముఖ్యమంత్రులు ఎందులో ఉన్నారని అంటే ఎవడే మాట్లాడతాడు? ఎవడు మాట్లాడాడు?
Yes.
సో ఇంత పెద్ద స్కాము ఇప్పుడు ఈడీ ఆల్రెడీ ఈడీ గతంలో బిగ్ బాస్కి సంబంధించిన కొన్ని ఆస్తులు, వ్యవహారాలు, మనీ లాండరింగ్ ఇవన్నీ జప్తు చేసింది. 38,000 కోట్లు ఏదో సీజ్ చేసిందని కూడా విన్నాము.
Yes.
ఇప్పుడు మరలా ఈడీ తీసుకుంటే ఇంకెంత సివియర్గా ఉండబోతుంది అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. అసలు ఏంటి ధైర్యం అని కూడా ఒక ఆశ్చర్యం అనిపిస్తుంది. అయితే ఎంత ధైర్యానికి కారణం అక్కడ కేంద్రంలో ఒక బలమైన వ్యక్తి అండ ఎవరిదో అండదండలు ఈయనకున్నాయి, అందుకే ఎంత ధైర్యంగా ఉన్నారు అనేది కూడా ఒక వార్త వినిపిస్తుంది. మరి liquor scam, AP liquor scam ఎన్ని మలుపులు తిరుగుతుందో, బిగ్ బాస్ పేరు తెర మీదకు వస్తుందో రాదో పెరుమాళ్ళకే ఎరుక.
Yes sir.
అది.
Okay sir, thank you.
Thank you.